హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు రాధేశ్ ట్వంటీ టు ట్వంటీ త్రీ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ నలభై ఎనిమిది పాయింట్ రెండు ఒకటి లక్షలు దీంట్లో మనకు ఏంటంటే కొంచెం ఈసారి స్లాబ్స్ అవి ట్యాక్స్ స్లాబ్స్ అనేవి చేంజ్ చేశారు అవి ఒకసారి కంపేర్ చేద్దాము లాస్ట్ ఇయర్ వచ్చేసి ట్వంటీ టూ ట్వంటీ ఫోర్కి జీరో టు టూ ల్యాక్ ఫిఫ్టీ నో ట్యాక్స్ టూ ల్యాక్ టూ త్రీ ఫైవ్ త్రీ టూ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ ఫైవ్ టు సిక్స్ టెన్ పర్సెంట్ సిక్స్ టు సెవెన్ పాయింట్ ఫైవ్ టెన్ పర్సెంట్ సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ టు నైన్ ఫిఫ్టీన్ నైన్ టు టెన్ ఫిఫ్టీన్ టెన్ టు ట్వెల్వ్ ట్వంటీ పర్సెంట్ ట్వెల్వ్ టు ట్వల్వ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ట్వంటీ అబవ్ దట్ వన్ థర్టీ పర్సెంట్ అకార్డింగ్ టు న్యూస్ ల్యాబ్స్ జీరో టు త్రీ ల్యాక్ నో ట్యాక్స్ త్రీ టు సెవెన్ వచ్చేసి మనకు ఫైవ్ పర్సెంట్ సెవెన్ టు టెన్ టెన్ పర్సెంట్ టెన్ టు ట్వెల్వ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఎబో ఫిఫ్టీన్ థర్టీ పర్సెంట్ అనేది మనకు అసైన్ చేశారు ఈ న్యూస్ ల్యాబ్స్ అనేవి సో కంపేర్ టు ప్రీవియస్ వన్ కొంచెం బెనిఫిట్ అనుకోవచ్చు ఇక్కడ వచ్చేసి స్టాండర్డ్ డిడక్షన్ అనేది ఫిఫ్టీ టు సెవెంటీ ఫైవ్కి ఇంక్రీజ్ చేయడం జరిగింది ఫైవ్ పర్సెంట్ టు టెన్ పర్సెంట్ స్లాబ్స్ అవన్నీ కూడా మనకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ప్రీవియస్ టాక్స్ స్లాబ్ కన్నా ఈసారి చేంజెస్ చేయడం జరిగింది న్యూ టు న్యూ వర్సెస్ ఓల్డ్ చూడండి ఇక్కడ కంపారిజన్ సో మీరు చూసుకోండి ఇక్కడ మనకు కంపేర్ టు ఓల్డ్ కొత్తది కొంచెం బెనిఫిట్గానే అనిపిస్తుంది ఓకే ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి డోంట్ ఫర్గెట్ ఇట్ ఫుడ్ రెసిపీస్ కూడా ఉన్నాయి ఒకసారి ఛానల్ విజిట్ చేయండి